Audio Jungle.
రోజు మున్నక్క మాట్లాడింది విన్నాక నాకు చాలా బాధ వేసింది. నాన్న పొలిటికల్గా ఎదగడం కోసం ఇదంతా చేస్తున్నాడంటే అసలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. నాగిరెడ్డి మామ రాజకీయ ప్రస్థానం మా నాన్న లేకుండానే జరిగిందా? అప్పుడు మీ కుటుంబం అంతా ఎక్కడుందక్క ఫ్యాక్షన్ ఉన్నప్పుడు? మా నాన్నే చేశాడు అప్పుడంతా. భూమా క్యాడర్ భూమా క్యాడర్ అంటున్నాం. ఈరోజు భూమా క్యాడర్కి వెన్నుముక్క మా నాన్న. మా నాన్న నాయిరెడ్డి మామ కోసం జైలుకి వెళ్ళాడు. మాకు నిజంగానే ఇరగలోలతో కానీ గంగులోలతో కానీ మా నాన్నకి పర్సనల్గా ఏమీ కాన్ఫ్లిక్ట్స్ లేవు. జస్ట్ because Nagireddy మామ కోసం, నాగిరెడ్డి మామ ఫ్రెండ్షిప్ కోసం నాన్న జైలుకి వెళ్ళాడు. మామ గురించి అంతా భరించాడు. అండ్ ఇంకోటి, మా నాన్న 2009 ఎలక్షన్స్లో గెలవలేదని చెప్పారు. మా నాన్న 2009 ఎలక్షన్స్లో గెలవలేదంటే మరి ఆలగడ్డ నంద్యాల బై ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు గారు పిలిస్తే నువ్వు క్యాంపెయినింగ్ చేయాలి, నువ్వు తిరగాలి అని చెప్పారు. దానికి ఇంకా అర్థం ఏంటి? ఆ రోజు పీఆర్పీ నుంచి కంటెస్ట్ చేశారు మా నాన్న 2009లో. అయినా కూడా ఆయనకు సెకండ్ ప్లేస్ వచ్చింది, ఆ పార్టీ అంత గట్టిగా లేకపోయినా కూడా. ఇంకో విషయం, మేము మామ వర్ధంతికి వచ్చి పూలేయలేదు అని అనింది అక్క. మేము అప్పుడు యుఎస్లో ఉన్నాం. మామ చనిపోయినప్పుడు మేము ఎంత బాధపడ్డామో మాకు తెలుసు. మామ వర్ధంతి రోజు మా ఇంట్లో మామకి పూలు వేసుకొని దండం పెట్టుకుంటాం మేము. మామ అంటే మాకు చాలా ఇష్టం, నాయిరెడ్డి మామ మమ్మల్ని సొంత కూతుర్లా చూసుకున్నారు, అది నేను డెఫినెట్గా ఒప్పుకుంటాను. ఇంకో విషయం ఏంటంటే, మరి ఇవంతా మాట్లాడుతుంది మా నాయిరెడ్డి మామకు వచ్చి మేము పూలేయలేదని చెప్పడం కానీ, మరి మా నాన్న బై ఎలక్షన్ టైంలో మా నాన్న కాలు బాగాలేదు. మా నాన్న కాలు బాగాలేనప్పుడు ఆయన ప్రచారం చేశారు. ఆ ప్రచారం చేస్తున్నప్పుడు ఒక్కసారన్నా మీరు ఫోన్ చేసి మా నాన్నని చూసినప్పుడన్నా మామ నీకు ఎలాగుంది, నీ కాలు ఎలాగుంది అని అడిగావా? నువ్వే కాదు, అఖిలక్క అడిగిందా, విఖ్యాత అడిగాడా? ఎవరూ అడగలేదే. మమ్మల్ని ఆలగడ్డలో ఎంత ఇబ్బందులు పెట్టారో మాకు తెలుసు, ఆలగడ్డ ప్రజలకు తెలుసు. ప్రజలందరూ చూస్తున్నారు, బుద్ధి చెప్పాలంటున్నారు. అక్క మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆలగడ్డ ప్రజలు, నంద్యాల ప్రజలు ప్రతి ఒక్కరికి తెలుసు మా నాన్న ఎంత చేశాడు అని. భూమా నాగిరెడ్డి వెంట ఎవరున్నారు అంటే నంద్యాల ఆలగడ్డ ప్రజలు ప్రతి ఒక్కరూ చెప్తారు, ఏవి సుబ్బారెడ్డి ఒక్కరే ఉన్నారని. ఈరోజు మీరు భూమా క్యాడర్ అంటున్నారు, అసలు మీరు వేరు చేసి మాట్లాడుతున్నారు. మా నాన్నకు మర్యాద ఇవ్వట్లేదు. ఆ రోజు వర్ధంతి సభలో మా నాన్నను గుంటనక్క అంటుంది. ఈరోజు వాళ్ళ అక్కనేదో అసలు మేము పర్సనల్గా కూడా ఏం విమర్శించలా. వాళ్ళ అక్కనంటే అంత కోపం వస్తే ఈరోజు మా నాన్ననంటే మా కోపం రాదా? మేము రియాక్ట్ అవ్వకూడదా? మాతో కలిసి పెరిగారు కాబట్టి ఏమనట్లేదంటే మేము మిమ్మల్ని పర్సనల్గా ఏమనట్లేదు. అఖిలక్క నాన్నని ఎంత ఇబ్బందులు పెట్టింది అది మాకు తెలుసు, అది నీకు కూడా తెలుసు అక్క.
నువ్వు ఇలా మాట్లాడడం నాకు చాలా బాధేస్తుంది. అండ్ వర్ధంతి రోజు మేము రాలేదు, మామ చనిపోయినప్పుడు మేము రాలేదు అన్న విషయం దాని గురించి ఇంకోటి చెప్పాలి నేను. ఆ రోజు మేము మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి ట్రై చేసినా మీరు ఎప్పుడు you never responded back. మేము ట్రై చేయలేదని మాత్రం మీరు చెప్పొద్దు ఈరోజు. అండ్ ఇంకో విషయం ఏంటంటే మా వాళ్ళు సైకిల్ ర్యాలీ అప్పుడు ఈలలేశారు, ఇంకా అసభ్యంగా మాట్లాడారు, ఇవన్నీ చెప్పారు. That is very wrong. అసలు మా వాళ్ళు అది చేయను కూడా చేయలేదు. సైకిల్ ర్యాలీలో భాగంగా తెలుగుదేశం పార్టీ స్లోగన్స్ చెప్తూ వెళ్ళారు, జై తెలుగుదేశం అని. అది చేయడం తప్ప మీరు వేరేలాగా అర్థం చేసుకొని, ఒకవేళ సరే వాళ్ళు అలా అర్థం చేసుకొని మా నాన్న పైన దాడి చేస్తారా మీరు రోజు? రేపు మా నాన్నకి ఏమన్నా అవుతే నువ్వు రెస్పాన్సిబిలిటీగా ఉంటావా అక్క? మీ కుటుంబం రెస్పాన్సిబిలిటీగా ఉంటుందా? ఎప్పుడైనా కూడా మా నాన్న నాయిరెడ్డి మామని పర్సనల్ అటాక్ చేయలేదు. ఈరోజు మీరు నాన్న మీద పర్సనల్ అటాక్ చేస్తున్నారు. మేము ఎంత బాధపడాలి మా నాన్నకేమన్నా. అండ్ అక్క చెప్పింది మున్నక్క, మీ ఫ్యూచర్కి ఆల్ the best అని. నేను కూడా చెప్తాను మున్నక్క, I want you to be happy. And అఖిలక్క, I want you to be happy. మీ కుటుంబానికి మొత్తం 35 years మా నాన్న చేశారు, ఫ్యాక్షన్లు తీసుకున్నారు, కేసులు వేయించుకున్నారు, అన్ని చేసినా కూడా నువ్వు మా నాన్నని ఈరోజు లెక్కలేనట్టుగా మాట్లాడుతూ మర్యాద లేనట్టుగా మాట్లాడితే అసలు ఏమన్నా కరెక్టా అక్క? మా నాన్న పైన దాడి చేయించావు. నేను ఇంకా మా నాన్న పైన దాడి చేస్తే కూడా నేను రియాక్ట్ అవ్వకపోతే ఎట్లా? ఇప్పుడు నీకు నిన్నేమన్నా అంటే మున్నక్కొచ్చింది, మరి మా నాన్ననంటే నేను రావద్దా? మా అక్క రావద్దా? మేము మాట్లాడడంలో తప్పేముందక్క? మీకు జరిగితే ఒక న్యాయం, మాకు జరిగితే ఒక న్యాయమా? మాది ఆలగడ్డ, మా ఆస్తులన్నీ ఆలగడ్డలో ఉన్నాయి. కేవలం నాయిరెడ్డి మామ ఓట్ బ్యాంక్ పెంచడం కోసం మా నాన్నని నంద్యాలకు వెళ్ళమని చెప్పాడు. మేము అన్నీ వదిలేసుకొని కోట్లు ఖర్చు పెట్టుకొని నంద్యాలలో క్యాడర్ని క్రియేట్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత పిఆర్పి నుంచి మామ కంటెస్ట్ చేశాడు ఎంపీగా, మా నాన్న నంద్యాల నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు. ఇద్దరూ ఓడిపోయారు. మామ ప్రతిసారి గెలుస్తూ వచ్చాడు అక్క. 30 ఏళ్ల నుంచి కుటుంబం రాజకీయం చేస్తున్నారు, ఇది మీకు తెలీదా? అత్త కూడా ఓడిపోయింది. గెలుపు ఓటమి అనేవి రాజకీయాల్లో చాలా సహజం అక్క. నువ్వు ఎలా మర్చిపోతున్నావు ఇది? ఈ రోజు కూడా నాన్నని నువ్వు నువ్వు అని ప్రస్తావిస్తున్నావు నువ్వు. ఇప్పుడు కన్నా నాన్నకు మర్యాద ఇవ్వడం మీరు ఎప్పుడు తెలుసుకుంటారు? మాతో కలిసి పెరిగావు, నేను ఒప్పుకుంటా. నాయిరెడ్డి మామ మమ్మల్ని కూతుర్లాగా చూసుకున్నాడు, మరి మా నాన్న కూడా మిమ్మల్ని అలాగే చూసుకున్నాడు కదా. ఈరోజు నాన్న నువ్వు మామ అనట్లా, నువ్వు ఏవి సుబ్బారెడ్డి, ఆయనకి రెస్పెక్ట్ ఇవ్వరా ఆయన ఏజ్కి?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.